శ్రావణ మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతిని ఎలా పూజించాలి అనేది విషయం తెలుసుకుందాం. 2025వ సంవత్సరం శ్రావణ మాసం సంకష్టహర చతుర్థి మంగళవారం వచ్చింది అంటే మనకి చాలా శక్తివంతమైందండి. ఎందుకంటే ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అయితే అంటారు. సంకష్టహర చతుర్థి అన్నిటిలోకి కూడా అంగారక సంకష్టహర చతుర్థికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత. మరి ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుని పూజ చేస్తే మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది అంటే అప్పుల సమస్యలు తీరిపోతాయి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా జరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం చెందుతుంది. రిలేట్ విషయాలలో లాభం, సోదరుల గొడవలు తొలగిపోతాయి, బ్యాంకు లోన్లు తొందరగా వస్తాయి. ఇలాంటి అంతటి శక్తి కలిగి ఉన్నటువంటిది. మరి ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజున ఎలా పూజ చేయాలి, మనకి ఎప్పుడు వచ్చింది అంటే 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో ఈ అంగారక సంకష్టహర చతుర్థి ఆగస్టు 12వ తేదీ అయితే వచ్చింది. ఆగస్టు 12 అనేది మనకి మంగళవారం. ఆ రోజు మనం పూజ ఎలా చేయాలి అంటే మీ ఇంటిలో పూజ చేసుకునేటువంటి పీట మీద ఒక రెడ్ కలర్ క్లాత్ పెట్టి ఆ క్లాత్ పెట్టేటప్పుడు మనం ఆ పీట మీద ఏంటంటే ముగ్గు వేయాలండి. అష్టబలం పద్మం ముగ్గు అయితే ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. పీట మీద ఒక స్వస్తి ముగ్గు కూడా పీట మీద వేయాలి. అవన్నీ వేసి ఎర్ర వస్త్రం వేయాలి. ఆ ఎర్ర వస్త్రం మీద ఏంటంటే 21 జిల్లేడు ఆకులు అయితే పెట్టాలి. ఆ 21 జిల్లేడు ఆకులకి కూడా తడి గంధంతో బొట్లు పెట్టాలి. ఆ 21 జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతి తెల్ల జిల్లేడు వేరు మీద పెట్టిన వినాయకుడిని పెడితే చాలా మంచిది. దానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టండి. శ్వేతార్క గణపతికి 21 జిల్లేడు పూలతో పూల మాల దండను గుచ్చి పెట్టాలండి. తర్వాత 21 జిల్లేడు పూలు ఇంకొక 21 చేసి ఆ శ్వేతార్క మూల నివాసాయ గణనాదాయ నమోస్తుతే అని చెప్పి 21 సార్లు చదువుకొని పూజ చేయాలి. ఇట్లా మీరు కనుక పూజ చేస్తే పీట మీద 21 జిల్లేడు ఆకులు పెడతాము. శ్వేతార్క గణపతికి 21 జిల్లేడు పువ్వులతో పూలదండ వేసాము. తర్వాత మళ్ళీ 21 జిల్లేడు పువ్వులతో పూజ చేస్తూ మంత్రం 21 సార్లు అయితే చెప్పాం. ఎందుకంటే గణపతికి 21 అనేది చాలా ప్రీతిపాత్రం. జిల్లేడు పూలంటే కూడా చాలా ప్రీతిపాత్రం, జిల్లేడు ఆకులంటే కూడా ప్రీతిపాత్రం. కాబట్టి ఇలా పూజ చేసి గణపతి అనుగ్రహం కోసం గణపతికి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టాలి. ఇది అంగారక సంకష్టహర రోజున చేసేటువంటి శక్తివంతమైనటువంటి గణపతి పూజ అండి. ఈ పూజ మనం ఎప్పుడు చేయాలంటే రేపు ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, ఏ సమయంలోనైనా చేయొచ్చండి. ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజున ఒక్క మంత్రాన్ని 48 నిమిషాల పాటు చదివితే మనం ఏ కోరుకున్నా కోరిక తీరుతుందండి.
అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ మంత్రం ఏంటండి అంటే నమో హేరంబాయ మద మోదితాయ సంకటస్య నివారణాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని మనం 48 నిమిషాల పాటు చదవాలి. ఈ మంత్రం చదవడం వల్ల ఏ కోరుకున్నా కోరిక తీరుతుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.